జోహార్, జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్. కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. ఈ రాష్ట్రానికి హరిత విప్లవం తీసుకొచ్చి గిడ్డంగులు ఏర్పాటు చేసి ఎక్కడా కూడా కరువు కాటకాల నుంచి ఈ దేశాన్ని కాపాడిన చరిత్ర మా తాత బాబు జగ్జీవన్ గారికి ఉందని. ఓ ఏ శాఖ చేసినా, ఓ రక్షణ శాఖ మంత్రి చేసి ఆయన ఆఫీసులో కూర్చుంటే యుద్ధం జరగవచ్చు, కానీ బహిరంగంగా స్వయంగా ఆ యుద్ధంలో పాల్గొని పాకిస్తాన్ సైనికుల్ని బోర్డర్ దాటించిన చరిత్ర నా తాతకున్నదని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటూ, ఓ ఆయన వారసులుగా మేము ఖచ్చితంగా మా జాతి అభివృద్ధి కోసం, విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమంలో అభివృద్ధి కోసం ఆయన వారసులుగా వచ్చిన మా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముందుకెళ్తూ భవిష్యత్తులో జాతిని వర్గీకరణ రేపో మాపో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ రాబోతుంది అనుకూలంగా. ఆ అనుకూలంగా వచ్చిన సమయంలో ఇక్కడ ఈ రాష్ట్రంలో ముఖ్య ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ అమలు చేయవలసిన బాధ్యత ఉంటుందని చెప్పి.